హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. నేను అవిసె గింజల కారం చేద్దాం అనుకుంటున్నాను, అందుకే అన్నీ రెడీ చేసి పెట్టాను. మీకు టైం వేస్ట్ కాకుండా చెప్తాను. అవిసె గింజలండి పావు కిలో తీసుకున్నాను. ఇవి దోరగా వేయించుకున్నాను. తర్వాత ఒక కప్పెడు, పెద్ద కప్పెడు పల్లీలు తీసుకున్నాను, వీటిని దోరగా వేయించాను. తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల మినపప్పు తీసుకున్నాను, ఇది దోరగా వేయించాను. ఒక 2.5 టేబుల్ స్పూన్ల, 3 తీసుకోండి, 3 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఇవి వేయించాను దోరగా. ఒక టేబుల్ అంటే 2 టేబుల్ స్పూన్ల కంటే కొంచెం తక్కువ ఉన్నాయి జీలకర్ర, ఇది వేయించుకున్నాను. శనగపప్పు ఒక 2 టేబుల్ స్పూన్లు ఉంటుంది, అది వేయించుకున్నాను. తర్వాత నువ్వులండి, నువ్వులు కూడా ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఉంటాయి, అవి కూడా వేయించుకున్నాను. ఇవన్నీ వేయించుకున్నాక తర్వాత లాస్ట్కి నేను కారం అండి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట, అందుకనే కొంచెం ఎక్కువ అనిపిస్తున్నాయి మీకు. కాకపోతే ఈ కారానికి సరిపోతుంది వీటికి. మీరు పెద్ద పెద్దగా అయితే ఒక 10-15 తీసుకోండి. ఇవి ఇలా చిన్న చిన్నవి కాబట్టి ఒక 20 వరకు, 20 కంటే ఎక్కువనే ఉంటాయి, అవి తీసుకున్నాను. సరిపడ కారం తీసుకోండి, పెద్ద చిన్నవి అని కాకుండా సరిపడ కారం ఎండుమిరపకాయలు తీసుకొని డ్రైగా వేయించుకోవాలి. మనము సిమ్ములో పెట్టేసి డ్రైగా వేయించుకుంటే ఏమి కాదండి. ఇగో చూడండి ఇరిగిపోతున్నాయి, ఘాటు కూడా లేవదు మీకు. నూనె వేయొద్దు, నూనె వేస్తే వాసన వస్తుంది చాలా రోజులు పొడి ఉంటే. తర్వాత ఎల్లిపాయలండి, ఒక 4-5 పెద్ద పెద్ద గడ్డలు ఇలా ఒలుచుకున్నాను. ఒలుచుకొని ఇవి తయారు చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇది అది ఏమంటారు, చింతపండు అండి. ఇది అన్నీ విడదీసుకున్నాను. చిన్న నిమ్మకాయ కూడా కాదు, ఉసిరికాయ అంత ఉంటుంది దగ్గరికంటే. ఇది అన్నీ విడదీసుకొని వీటిని అన్నీ వేయించుకున్నాక కడాయి వేడిగా ఉంటుంది కదా, ఆ వేడిగా ఉన్న దాంట్లో ఇవి పెట్టేసి వదిలేసాను. ఆ వేడికి ఇవి గట్టిగా అయిపోయినాయి. ఇందులో పచ్చిదనం ఏం లేదు, మనకు పొడి చేసినా కానీ అయిపోతాయండి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని ఇవన్నీ ముందుగా వేయించుకోండి. ఏవి? ఇవి పప్పు, మిరపకాయలు, తర్వాత ఈ పప్పు, ధనియాలు, జీలకర్ర వేయించుకున్నాక దాంట్లో ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోండి. సారీ, నేను మిక్సీ పట్టడానికి చెప్తున్నాను. ఇవి దీంట్లో నూనె వస్తాయండి. నూనె ఈ పల్లీల్లో, నువ్వులో, ఇది అవిసె గింజల్లో నూనె వస్తాయి కాబట్టి ఇవి లాస్ట్కి వేసుకోవాలి. ఇవి బాగా పొడి చేసుకోవాలి ముందు. ఇవి డ్రైగా ఉంటాయి కాబట్టి పొడి అవుతాయి. అయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ ఈ పొడి అంతా వేసి మంచిగా పొడి చేసుకోవాలి. లాస్ట్కి చింతపండు వేసుకోవాలి. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇది వేసుకోవాలి. ఇది వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని మిక్సీ చేసి పెట్టిన తర్వాత నేను మీకు వీడియో పెడతాను, ఓకేనా?
చూడండి, ఇవి తప్ప మిగతా అన్నీ నేను మిక్సీ పట్టాను. చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి మంచిగా మెత్తగా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఇవన్నీ ఇప్పుడు ఈ మిగతాయి కూడా దీంట్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ముందే ఇవి వేస్తే మనకి ఆ మెత్తగా కాదనమాట. ఓకేనా? ఇవన్నీ ఇందులో వేస్తా నేను. చూడండి, అన్నీ మిక్సీ జార్లో వేసా. ఎల్లిపాయలు వేయలేదు, తర్వాత వేస్తా. ముందు వీటిని నేను మిక్సీ పడతాను. సాల్ట్ కూడా వేసుకున్నానండి, గల్లుప్పు వేసి పట్టాను. తర్వాత ఫైనల్గా మనం చూద్దాము, సరిపోతే పర్వాలేదు, లేదా కలుపుకుందాము. ఇది నేను మిక్సీ పట్టుకొని వస్తా. చూడండి, పొడి ఇలా అయింది. నేను సాల్ట్ కూడా వేసానని చెప్పాను కదా. ఇది మనం వేడిగా ఉన్నప్పుడు గడ్డలు గడ్డలుగా ఉంటుంది, కొంచెం విడదీసుకోండి. చల్లగైతే అవి విడిపోతాయి. ఇప్పుడు ఇవి వేసుకోవాలి. దీంట్లో మిక్సీ జార్లో కొంచెం వేసుకోండి పొడి. చూడండి, మిక్సీ జార్లో కొంచెం వేసుకోండి. వేసేసుకొని అప్పుడు ఇవి ఇందులో వేసుకోండి. వేసేసుకుంటే మనకు పొడి పొడిగా అవుతాయి అన్నమాట. మిక్సీ పట్టుకొని వస్తాను నేను. మంచి గుమగుమలాడుతుంది, దీంట్లో పోసేద్దాము. చూడండి, ఎల్లిపాయ వేసేసరికి మనకి కొంచెం ఇట్లా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి వేసుకొని ఇదంతా కలిపేసుకోవాలి. నేను కలిపిన తర్వాత చూపిస్తా అండి. మధ్యలో ఎక్కడన్నా ఇవి గడ్డల్లాగా ఉంటే తీసేసుకోండి. మామూలుగా దంచేసుకుంటే సరిపోతుంది. ఒకటి రెండు ఉంటాయి అలా. నేను మొత్తం కలిపేస్తానండి. ఎల్లిపాయ వేసిన తర్వాత అంతా కలవాలి. తర్వాత కానీ ఇప్పుడే అసలు ఎంత గుమగుమలాడుతుందో తెలుసా, చాలా బాగున్నది. ఓకే అండి, మొత్తం కలిపేసాను. గడ్డలు గడ్డలు ఉన్నదంతా కూడా మనం చిదిమేసుకోవాలి. చల్లగైనాక విడిపోతుంది, కానీ చేతులతోటి నలుపుతుంటే విడిపోతాయండి. చాలా బాగా అయింది. ఒక్కసారి రుచి చూసి చెప్తా నేను. సూపర్ ఉందండి. ఉప్పు నేను వేసి కలిపాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. ఒకవేళ కారం కింద తక్కువ అనిపిస్తే మీకు కొంచెం కారపొడి కూడా చల్లుకోవచ్చు, ఏం పర్వాలేదు. చాలా బాగుందండి. అన్నంలోకైతే సూపర్ ఉంటుంది. నెయ్యి వేసుకొని తినాలి వేడి వేడి అన్నంలా, చాలా బాగుంటుంది. ఇంకొకటి, ఇది అవిసె గింజలు చాలా మంచి అండి లేడీస్కు. మీకైతే తెలుసు కదా, కావాలంటే గూగుల్ ఒకటి చూడండి, సూపర్ ఉంది. మీరు కూడా చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకే అండి, మరి వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వంటల కొలిసేంత వరకు బాయ్.